భగవద్ అనుగ్రహం కోసం ఓపికతోటి సాధన చేయాల. ఋషి తపస్సులో కూర్చోగానే వరాన్ని పొందలేడు. కొన్నేళ్లపాటు సంఘ జీవనానికి దూరంగా అరణ్యంలో ప్రశాంతంగా తదేక దీక్షతోటి కూర్చొని ఇహలోకాన్ని పూర్తిగా మరిచిపోయి శరీరం చుట్టూ పుట్టలు పుట్టి జీవన్ మరణ సంధి రేఖకు చేరువైనప్పుడు దైవ ప్రసాదిత వరం లభ్యమవుతుంది. చెట్టు కొమ్మన పువ్వు పుయ్యగానే కాయగా పండుగా మారదు. దానికంటూ కొంత కాల వ్యవధి కావాల్సిందే. కొంగ తన ఆహారమైన చేపను ముక్కున పట్టుకోవడానికి చెరువులో ఒంటికాలి జపం ఎలా చేస్తుందో అందరికీ తెలిసిందే. అందుకనే వేమన సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు. సాధనకు ఓపిక వెన్నెముక. ఎన్ని సద్గుణాలు ఉన్నప్పటికీ మనిషికి సహనం లేకపోతే ఏది సాధించలేడు. భగవంతుడు సైతం తన భక్తుడిలో శ్రద్ధ సబూరి ఉండాలంటాడు. నవవిధ భక్తులకు అదే పునాది. ధూప దీప నైవేద్యాలతోటి రెండు మంత్రాలు చదివి నాలుగు పూలు వేసి చేసే పూజకు సహస్రనామార్చన, కోటి కుంకుమార్చన, సహస్ర ఘటాభిషేకం వంటివి భక్తులకు ఓపికను అలవర్చే పూజా ప్రక్రియలకు ఎంతో భేదం ఉంది. నియమ నిష్టలతోటి దేవుడిలో మనస్సును లయం చేసి నిర్వహించే పూజా విధానంలో ఒక్కసారన్నా భక్తుడి మనసు భగవంతుడిలో లీనమవుతుంది. మనిషికి జన్మించిన మానవుణ్ణి జనన మరణాల్ని జయించేలాగా చేసి దేవుడిలో ఐక్యం చేసేది భక్తి ప్రపత్తులే. భక్త శబరి శ్రీరాముణ్ణి ఇష్ట దైవంగా భావించింది. ఒక తల్లిగా ప్రేమించి దూరమైన కొడుకు రాక కోసం తపించి తల్లడిల్లిపోతూ ఎదురుచూసే తల్లిలాగా రామయ్య కోసం ఎంతో కాలం ఓపికగా నిరీక్షించింది. తన భక్తితోటి జీవిత పర్యంతం రామనామం జపించి అంత్యకాలంలో శ్రీరాముడి దర్శనాన్ని పొందింది. అనిర్వచనీయ ఆనందంతో అత్యంత ప్రీతితోటి శ్రీరాముడికి ఫలాలు తినిపించి రామ హృదయ సామ్రాజ్యాన్ని పొందింది. కొన్ని సాధించాలంటే కొంతకాలం నిరీక్షించక తప్పదు. అప్పటిదాకా తొందరకు తావీయకుండా ఓపిక వహించాలి. అప్పుడే అనుకున్నది ఫలవంతమవుతుంది. నేడు గంగనీరు తాగుతూ అందులో మునకలు వేసి పవిత్రులం అవుతున్నామంటే భగీరథుడి తపస్సే కారణం. కౌరవుల దురాగతాలను ఓపిగ్గా మౌనంగా భరించిన పాండవులదే అంతిమ విజయం. రాక్షసుల దమనకాండను కొంతకాలం ఓరిమితో భరించిన శ్రీ మహావిష్ణువు తన అవతార బలంతోటి వాళ్లను తుదముట్టించాడు. శిశుపాలుడి నూరు తప్పులు ఓపిగ్గా ఓర్చుకున్న శ్రీకృష్ణుడు అతడి వాచాలత్వాన్ని సుదర్శన చక్రంతోటి అడ్డగిస్తాడు, శిరస్సు ఖండించాడు.
ఉత్తరాయణం గొప్పదనాన్ని లోకానికి తెలియచేయటానికి మహాభారత యుద్ధం తరువాత భీష్మాచార్యుడు నలభై ఆరు రోజుల పాటు అంపశయ్య మీద ఓపికగా స్వచ్ఛంద మరణం కోసం ఎదురుచూశాడు. ధర్మరాజుకే కాకుండా లోకానికంతటికీ ద్వాపర యుగం చివరి దశ, కలియుగం ప్రారంభం కాబోతున్న దశలో అవసరమైన ధర్మ సూక్ష్మాలు, రాజధర్మాలు, విష్ణు సహస్రనామం తెలియచేసిన మహాజ్ఞాని భీష్ముడు. జీవితానికి పరిపూర్ణత సిద్ధించటానికి చెప్పేవాళ్ళు గురుస్థానంలో కూర్చొని తమ అనుభవ సారాన్ని రంగరించి ఓపికగా ఎలా చెబుతారో వినేవాళ్ళు కూడా అంతే ఓపికతోటి శ్రద్ధతోటి వినాలి, ఆచరించాలి. ఇతర చరాచరాలకు భిన్నంగా మనిషి జీవితం విలువను అప్పుడే సంతరించుకుంటుంది.